pm Kisan రైతులకు బిగ్ అలర్ట్. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పీఎం కిసాన్ కింద ఇరవై విడత కోసం రైతులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఇప్పటి వరకు పీఎం కిసాన్ పథకం కింద పంతొమ్మిదో విడత విడుదల అయ్యింది. రైతులు పీఎం కిసాన్ ప్రయోజనాలను పొందాలంటే ముందుగా పథకంలో చేరాలని సూచిస్తుంది. వ్యవసాయం, రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ మే ఒకటి నుంచి మే ముప్పై ఒకటిన రెండు వేల ఇరవై ఐదు వరకు పీఎం కిసాన్ రిజర్వేషన్ డ్రైవ్ను ప్రారంభించింది. దేశంలోని అర్హత కలిగిన రైతులు ఈ పీఎం కిసాన్ పథక ప్రయోజనాలను పొందవచ్చు. ఈ క్యాంపెయిన్ ద్వారా పాత లబ్ధిదారులను చెక్ చేయటమే కాకుండా ఇప్పటికే రిజిస్టర్ చేయని కొత్త రైతులందరూ పథకంలో చేరవచ్చు. పీఎం కిసాన్ పథకంలో చేరాలంటే ఏం చేయాలి అనేది పూర్తి వివరాలను వివరంగా తెలుసుకుందాం. ఈ కేవైసీ పూర్తి చేసి ఉండాలి. బ్యాంక్ అకౌంట్లో ఆధార్ లింక్ చేసుకోవాలి. భూమి రికార్డులను వెరిఫై చేయించుకోవాలి. ఈ పనులన్నీ రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటిలోపు పూర్తి చేసి ఉండాలి. pm kisan yojana ఇరవై విడత జూన్ రెండు వేల ఇరవై ఐదులో విడుదలయ్యే అవకాశం ఉంది. ప్రతి మూడు నెలలకు ఒకసారి డీబీటీ ద్వారా రైతుల బ్యాంక్ అకౌంట్లు రెండు వేలు వాయిదా జమ అవుతుంది.